శుభ్రం కట్టం చేయించుకొని చేసుకోవచ్చు. రేపు ఎల్లుండి చేయండి. తర్వాత తినే ఆహారంలో పథ్యమే లేదు. అంతకుముందు ఎలా అయితే తిన్నారో పథ్యాలు లేకుండా అన్నీ తినవచ్చు. ఇప్పుడు రెండు పక్కల పనుకోవచ్చు. మొన్నటిదా చేసిన వైపు పనుకోలేదు కదా, ఇప్పుడు రెండు పక్కల పనుకోవచ్చు. తర్వాత తినే ఆహారంలో పథ్యమే లేదు. వంకాయ, గోంగూర, టమాటా, చేపలు, గుడ్లు, మాంసం అంతకుముందు ఏది తిన్నారో అలా అన్నీ తినవచ్చు. తర్వాత నెత్తి మీద బరువు మోయకుండా ఇంకో నెల ఉండాలి. కొంతమంది ఏంటంటే బిందెలు మోయటం, గడ్డి మోపులు మోయటం చేస్తారు. అది ఇంకో నెల దాకా చేయకూడదు. ఎందుకంటే ఆ బరువు అంతా తల మీద పడుద్ది. అందుకని ఓ నెల మోయకుండా ఉండాలి. మీకు ఇవాళ ఇచ్చే మందులు నెల వస్తాయి. ఆ నెల మందులు వచ్చే వరకు వేసుకొని తర్వాత ఆపేయాలి. కొంతమంది దాచిపెట్టుకొని రెండు నెలలు మూడు నెలలు తీసి వేస్తారు. అలా వేస్తే కనుపోద్ది. మందులు ఎప్పుడైతే మూత తీస్తామో నెల రోజులు వస్తాయి. ఆ నెల అయిపోయే వరకు వేసుకోవటం, అయిపోయినా పడేయాలి. మళ్ళీ కొనుక్కోకూడదు. కొంతమంది మళ్ళీ కొనుక్కొని వేస్తూ ఉంటారు. అలా వేసిన ఏమైందంటే లోపల కుట్లని పగిలిపోతాయి. అవి నెల వరకే వాడాలి. తర్వాత టీవీ చూడవచ్చు, పేపర్ చదువుకోవచ్చు, ఇంట్లో పనులు చేసుకోవచ్చు, అంట్లు కడుక్కోవటం, వాకిలు గుడుచుకోవటం, వంట వండుకోవటం అవన్నీ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇవాళ ఇచ్చే మందులు నెల దాకా వస్తాయి కాబట్టి ఆ నెల వరకు కూడా ఇంటికాడ ఉండి జాగ్రత్త మందులు వేసుకుంటే కన్ను బాగుంటుంది. కొంతమంది ఆ బాగానే ఉంది, ఏముంది పనికి వెళ్దాము, ఊరు వెళ్దాము, బరుగుడి కాడికి వెళ్దాం అంటారు. అలా వెళ్ళకూడదు. ఇంకో నెల మందులు వేసుకుని జాగ్రత్తగా ఉంటే ఆ కన్ను కూడా బాగా సెట్ అయ్యిద్ది, చూపు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంత చేసింది దేనికి, జాగ్రత్తగా ఉంటేనే బాగుంటుంది. ఆ ఏముంది అనుకుంటే మళ్ళీ పాడవుద్ది అనమాట. మీ అందరికీ పేరు పేరు కాగితం ఉంది, దాని ప్రకారం పిలుస్తాను, చూపించుకోండి. చూపించుకొని లోపలికి వెళ్ళినాక మీ ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే డాక్టర్ గారు ఉంటారు లోపల, చెప్పండి. ఆయన చూసి దాన్ని బట్టి మందులు మార్చడమా లేకపోతే మళ్ళీ ఏదైనా హాస్పిటల్కి రావాలనేది ఆయన చెప్తాడు. మ్యాక్సిమం అవసరం ఉండదు. ఒకవేళ ఇబ్బంది ఎక్కువ ఉంటే చెప్తాడు, హాస్పిటల్కి రావాలంటే అప్పుడు రావాలి. మీకు ఇవాళ ఇచ్చే కళ్ళజోడు ఏంటంటే దగ్గర చూపు చదువుకోవడానికి, దూరానికి కంట్లో అద్దం పెట్టారు, మీకు దూరం బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం దగ్గర మాత్రం చదివేటప్పుడు ఈ ఫోన్లో నెంబర్లు చూసుకోవడానికి కొంతమంది చదువుతారు కదా, బైబిల్ కానీ పేపర్ కానీ, అవి చదివేటప్పుడు పెట్టుకోవాలి. ఆ కళ్ళజోడు కూడా ఏంటంటే ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అలవాటు చేసుకోవాలి. ఇవాళ పెట్టంగా రేపు ఎల్లుండి అవ్వదు. ఒక పదిహేను రోజులు నిదానంగా రోజు రెండు మూడు గంటలు పెట్టుకుంటే బాగా కనపడింది. ఆ కళ్ళజోడు అలవాటు అయితే పెట్టుకోవాలి. తర్వాత సంవత్సరం తర్వాత మళ్ళీ మార్చుకోవాలి పవర్. మళ్ళీ సంవత్సరం తర్వాత ఏంది, కంటి డాక్టర్ దగ్గర పోయి చూపించుకొని మార్చుకోవాలన్నమాట. అది మళ్ళీ మీలో ఎవరన్నా రెండో కన్ను చేయించుకునే వాళ్ళు ఉంటే మళ్ళీ క్యాంపులు ఉంటాయి, రెండు నెలలకు మూడు నెలలకు. మీకు ఆ బొమ్మల చీటీ వెనకమాల కూడా హాస్పిటల్ ఫోన్ నెంబర్లు ఉంటాయి. ఆడ క్యాంపు ఉన్నా ఆడికి వెళ్ళదు. సరిపోయింది. అక్కడ కింద వేసుకోమ్మా. షేక్ జాన్ పీరా గారు ఎవరండి? కాగితం తీసుకో, కాగితం. అమ్మ మీరంతా ఇటు కూర్చొని చూద్దాం మెట్ల మీద.
మీ దగ్గర ఉన్న కాగితాలన్నీ తీసి పెట్టుకోండి అమ్మా.
ఇదిగో
వాళ్ళు ఇచ్చింది ఉంటుంది కదా ఆ ఆ పేపరు.
మరే కళ్ళజోడు తీయండి, మెట్లు కనపడవు. కళ్ళజోడు తీయండి, బయటికి వెళ్ళినా పెట్టుకోవచ్చు.
అందరూ ఒకే ఊరా, వేరు వేరు ఊర్ల నుంచి వచ్చారా?
నాయ్ ఇగో తాళం వేసాడుగా
వేరే ఊర్ల నుంచి వచ్చారు.
లోపలికి తాళం ఉన్నాయి, అక్కడ కూర్చోమనమ్మా. నాగేశ్వరరావు ఎవరండి?
ఒకసారి తీసి మీకు అవకాశం ఉంటే కళ్ళజోడు పెట్టండి. అమ్మా ఎదురు రావద్దమ్మా, అటే అటువైపు ఉంటుంది, ఇబ్బంది పడతారు. ఆ వెనకాల ఉంది చూసుకోండి. ఎలా ఉంది కళ్ళజోడు?
ఉడతా శివకుమారి, కావూరు. జోడు బాగుంది, కళ్ళు బాగా అవపడుతున్నాయి.
కళ్ళు బాగా పడుతున్నాయా?
కన్ను బాగా అవపడుతుంది.
నలభై రోజులు అయింది ఆపరేషన్ చేసి?
నలభై ఒక్క రోజు.
నలభై ఒక్క రోజు. ఇప్పుడు అన్ని అన్ని పనులు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు, అంతేగా?
కన్ను ఇంతవరకు ఏం చేయలేదు.
ఇందా డాక్టర్ గారు చెప్పినవి అన్నీ విన్నావుగా.
నర్సాపేట కుమ్మరి బజారు బెజ్జంకి సామ్రాజ్యం.
కన్ను.
పేరు చెప్పాను.
నా పేరు షేక్ జానీ బాషా,
ఏ ఊరు?
మాది నర్సరావుపేట.
ఎలా ఉంది ఆపరేషన్ చేసిన తర్వాత?
బాగుందండి,
బాగుంది. ఇప్పుడు కళ్ళజోడు పెట్టుకున్న తర్వాత ఎట్లా ఉంది?
ఇంకెళ్ళొచ్చు.
బాగుందండి.
బాగా కనపడుతుందా?
Okay sir,
అన్ని పనులు చేసుకోవచ్చు, డాక్టర్ గారు అన్నీ చెప్పారుగా.
okay sir.
Okay.
If suddenly it becomes dark or if the dark dark spots increase, then ask her to come to hospital fast.
తగ్గితే బాగానే ఉంది చూపు. ఆయా హాస్పిటల్లోనే ఇది కూడా చేయించుకున్నాం.
సరే అమ్మా, సరే అమ్మా, లేకండి. చుక్కలు కనిపిస్తుంది కదా మీకు? చుక్కలు కనిపిస్తుంది కదా? పెరిగితే త్వరగా హాస్పిటల్ రండి. ముందుకు జరగండి అమ్మా. చూపు బాగుందా? చూపు బాగుందా? కనిపిస్తుందా? మసక. దూరం చూపు బాగుందా? దగ్గర చూపు మసక. దగ్గర చూపు రాదు అమ్మా. శుక్లం ఆపరేషన్ తర్వాత దగ్గర చూపు కనిపించదు. దగ్గర చూపు కోసం కళ్ళజోడు వాడుకోవాలి అందరికి. సరే, ముందుకు జరగండి. ఇటు చూడండి, ఇటు చూడండి.
సరే, బాగుంది, కళ్ళు బాగుంది. చూపు బాగుందా?
మీకు ఆపరేషన్ ఏ కంటికైతే అయిందో ఆమె కంటికే ఈ చుక్కల మందులు.
ముందుకు తిరగండి అమ్మ.
కింద దిగండి.
I told you.
ఏం కాదు, మీకు పెడతా.
అరే నో.
ఓకే.
నమస్కారం అండి. నేను డాక్టర్ చింతన్. నేను ముంబై నుంచి వచ్చాను. ఇక్కడ శంకర కంటి హాస్పిటల్లో పని చేస్తున్నాను. క్యాట్రాక్ట్ ఆపరేషన్ తర్వాత, శుక్లం ఆపరేషన్ తర్వాత ఐ డ్రాప్స్ సరిగా వాడుకోవాలి. And if operation is on left side, మీరు రైట్ సైడ్ వరకు రైట్ సైడ్ స్లీప్ చేయాలి. You're suppose to sleep on the right side. And after one week, ఒక వారం తర్వాత హాస్పిటల్ రావాలి. తర్వాత ఒక నెల తర్వాత హాస్పిటల్ కానీ క్యాంప్లో రావాలి. వేరే చుక్కల మందులు, వేరే కళ్ళజోడు ఇస్తాము. సరిగా వాడుకోవాలి. ఏమైనా ఇబ్బంది ఉంటే శంకర కంటి హాస్పిటల్లో రావచ్చు మీరు. Thank you. సరే, బాగుంది. సిస్టర్కి చూపించండి.
ఉమ్. ఓకే.
కనపడుతుందా బాగానే? దూరం దగ్గర. ఓకే.
ఓకే, కొద్దిగా జరుగు.
ఇట్లా ఇటు వచ్చి వెళ్ళిపో. సరిపోతుంది. అసలు బాగున్నారా? బాగా యాక్టివ్గా ఉంటారు. దాంట్లో యాడ్ చేయటానికి.